చూశారు కదా, పార్ట్ 1లో నేను ఒక్క చెట్టు నుంచి వచ్చిన మల్లె ఎన్ని మూరలు వస్తుంది అన్నది. ఈ మల్లి చెట్టు ఇదంతా కూడా
ఈ మల్లెంట్లకి మనం ఒక ఫెర్టిలైజర్ తయారు చేసిద్దామండి. ఈ ఫెర్టిలైజర్ ఇస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది.
కంటిన్యూ ఇస్తూ ఉండాలి ఈ సీజన్ అంతా కూడా. ఎప్పుడైతే మనకి పూత ఆగడం అంటే జరుగుతుంది అంటే వర్షాలు రాగానే మల్లె ముట్టలు తగ్గిపోతాయి నార్మల్గా. సో అప్పటి నుంచి మనం ఫెర్టిలైజర్ ఇవ్వకపోయినా పర్లేదు.
సిసిఎం ఆయిల్. సిసిఎం ఆయిల్ అంటే మనకు నువ్వుల చెక్క అనమాట. ఇది యాక్చువల్గా ఇది నీమ్ సీడ్ పౌడర్ అంటే వేప గింజల పొడి అనమాట ఇది. దాంతోపాటు బోన్ మీల్ అండి. బోన్ మీల్లో ఏంటంటే మంచి ఫాస్ఫరస్, పొటాషియం అన్నీ ఉంటాయన్నమాట బోన్ మీల్లో. ఈ బోన్ మీల్ అన్నది ప్లాంట్ని బాగా హెల్తీగా స్టెమ్స్ అయ్యి రావడానికి, ఫ్లవర్ రావడానికి ఉపయోగపడతాయి అనమాట. ఈ మూడు కలిపి కాంబినేషన్ ఇచ్చేస్తే మనకి మంచి ఫ్లవరింగ్ అది వస్తుంది. దీనికి నేను ఏం చేశానంటే ఒక బకెట్ తీసుకుని ఒక 5 లీటర్ల నీళ్ళు తీసుకున్నాను. సో ఈ వాటర్లో మనం ఇప్పుడు వేసేద్దాం. సో ఎంత వేయాలంటే యాక్చువల్గా మనకున్న మొక్కలను బట్టి అండి. నాకు 2 మొక్కలు ఉన్నాయి కాబట్టి ఈ నువ్వుల చెక్క అయితే 2 స్పూన్లు వేస్తున్నాను. ఇదైతే ఒక గుప్పుడు అండి ఉన్నాను. అలాగే ఇది ఒక సగం గుప్పుడు సరిపోతుంది, ఎంత సరిపోద్ది అనమాట. ఈ రెండు కలిపి మనం నీళ్ళలో పోసేద్దాం. సరే, నువ్వుల చెక్క ఇలా ఉంటుంది, మెషిన్లో పౌడర్ ఆడితే ఇలా వస్తుంది అనమాట పల్వరైజర్లో. సో దీన్ని కూడా మనం ఇందులో వేసేద్దాం. సో ఏదైనా ఒక ప్లాస్టిక్ పైప్ ఏదైనా తీసుకుని మనం దీన్ని బాగా కలుపుతూ ఉండాలి పొద్దున సాయంకాలం. ఒక 3 రోజులు కలిపితే చాలండి, ఎక్కువ అక్కర్లేదు. అప్పుడు నీళ్ళు ఇచ్చేస్తే మళ్ళీ మొక్కకి మంచి ఫెర్టిలైజర్ అందుతుంది, ఫ్లవరింగ్ బాగా వస్తుంది. ఇప్పుడు చూశారు కదా మీరు ఫ్లవరింగ్ ఎంత బాగా వస్తుందో. సో అట్లా కంటిన్యూ రావాలంటే మనం 15 రోజులకు ఒకసారి ఇది ఇస్తూ ఉండాలి. ఎందుకంటే సీజన్ ఉన్నప్పుడల్లా ఒక పూత అయిపోగానే మళ్ళీ ఆగిపోద్ది అనమాట. అలా కాకుండా మనం ఫెర్టిలైజర్ ఇస్తూ ఉంటే కంటిన్యూ పూత అనేది వస్తూనే ఉంటుంది.
మనం తయారు చేసిన ఈ ఫెర్టిలైజర్ రెడీ అయిపోయిందండి. మల్లెంటికి ఇచ్చేద్దాం ఇప్పుడు దీన్ని. సో దానికన్నా ముందు దీన్ని కొంచెం డైల్యూట్ చేసేద్దాం. సో మనం వేసిన ఇంగ్రీడియంట్స్తో కనీసం ఒక 10 లీటర్లైనా రెడీ చేసుకుంటే బాగుంటుంది. ఇది కొంచెం ఎక్కువ తక్కువైనా కూడా ఈ డైల్యూషన్ అనేది పెద్ద ఇబ్బంది ఏం లేదు. సో మొక్కలకి ఏమీ అంత హాని ఏం జరగదండి, ఇదంతా కూడా ఆర్గానిక్ కాబట్టి.
ఎప్పుడైనా ఫెర్టిలైజర్ ఇచ్చే ముందు మనం చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే ఒక ఫింగర్ పెడితే లోపల మనకి సాయిల్లో మాయిశ్చర్ ఉండాలండి. ఎప్పుడైనా సరే చూడండి, ఇట్లా తవ్వుతుంటే లోపల మనకి ఇట్లా మాయిశ్చర్ ఉండాలి ఎప్పుడైనా సరే. ఈ మెత్తదనం ఉంటే మొక్కకి వేళ్ల ద్వారా తొందరగా ఫెర్టిలైజింగ్ అన్నది ఈజీగా అందుతుంది అనమాట. మనం ఏ ఫెర్టిలైజర్ ఇచ్చినా కూడా అదే పద్ధతి ఫాలో అవ్వాలి. మార్నింగ్ టైం వాటర్ ఇచ్చేసుకున్న తర్వాత మనం ఈవినింగ్ టైంలో ఇది ఇచ్చుకుంటే సరిపోతుంది అనమాట.
సో ఫెర్టిలైజర్ అన్నది మనం మొత్తం మొక్క తడిచేటట్టుగా ఇవ్వచ్చండి. మట్టి కూడా మొత్తం తడవాలి, మొత్తం తడిచేటట్టు ఆల్ అరౌండ్ పోసుకోవాలి మనం ఫెర్టిలైజర్ అన్నది. దీనివల్ల ఏ విధమైన ఇబ్బంది ఉండదండి. మొత్తం తడిచేటట్టు ఇచ్చుకోవాలి ఆల్ సైడ్స్. మరి ఎక్కువ కూడా ఇవ్వాల్సిన పని లేదు మనకు, ఒక 2-3 మొగ్గలు ఇస్తే సరిపోతుంది ఒక కంటైనర్కి ఇట్లా. సో వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి, షేర్ చేయండి అట్లానే. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఎవరైనా సరే ఇప్పటివరకు ఫాలో కాకపోతే ఫాలో బటన్ క్లిక్ చేయండి. సో ఇటువంటి మంచి మంచి టిప్స్, అలాగే ఎన్నో రకాల గార్డెన్కి సంబంధించినవి మీకు కొత్త కొత్త సెట్టింగ్స్ అవన్నీ కూడా మీరు మన ఛానల్లో చూస్తూ ఉండొచ్చు అనమాట. ఈ విధంగా మీరు చేసి ఇచ్చి చూడండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అన్నది కనపడుతుంది. సో రిజల్ట్ వచ్చిన తర్వాత ఏం రిజల్ట్ వచ్చిందో మీరు మన కామెంట్ సెక్షన్లో మీరు ఎప్పుడైనా కామెంట్ చేయొచ్చు.